మనవి చేస్తున్నాం. వేదిక మీదకి శ్రీ Chandrababu Naidu గారు ఇచ్చేసి ఉన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, Nara Lokesh బాబు గారు, విజయానంద్ గారు, ఐదుగురు పెద్దలు దీపారాధన చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో ఏడాది విజయవంతంగా ముగించుకొని మరింత మునుముందుకు వెళుతున్నటువంటి తరుణంలో దీపకాంతులు ప్రజ్వలింపచేసుకొని మంగళప్రదంగా రానున్న వత్సరాల్లో మరింత అభివృద్ధిని సాధించాలనే ప్రగాఢమైన విశ్వాసంతో మన Chandrababu Naidu గారు, మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు గౌరవనీయురాలు పురంధరేశ్వరి గారు అందరూ కలిసి దీపారాధన గావించారు. ఇప్పుడు దయచేసి అందరూ అలాగే ఉండండి. మన రాష్ట్ర గీతం ఇప్పుడు ప్లే చేస్తారు. దయచేసి.
జై తెలుగు తల్లి. అందరూ సుఖాసీనులు కండి. ఒక విలక్షణమైన వినూత్నమైనటువంటి కార్యక్రమంలో శ్రీ Chandrababu Naidu గారి సారథ్యంలో మనమంతా గొప్ప గొప్ప లక్ష్యాల దిశగా ప్రణాళికాబద్ధంగా ముందడుగు వేయబోతూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం.